Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగిని అమర్ని ఎలాగైనా సరే దగ్గర చేయడం కోసం అని చెప్పి కావాలని అమర్ వాళ్ళ నాన్నగారు నీలాని ఊరికి పంపించేస్తారు. దాంతో అమరే స్వయంగా ఇంట్లో అందరికీ వంట చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంటాడు. మనోహరి వంట చేయబడుద్దని చెప్పి ముందుగానే ఉపవాసం అని చెప్పడంతో ఇక అలా చాటుగా ఉండి వాళ్ళని చూస్తూ బాగా ఆకలిగా ఉంది, అనవసరంగా ఉపవాసం అని కమిట్ అయ్యాను అని చెప్పి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ తన చేతులతో అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటాడు. ఇక అలా పిల్లలు ఎంత తృప్తిగా భోజనం చేస్తూ, వావ్ వంటలన్నీ చాలా బాగున్నాయి డాడ్, చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ఎంత తృప్తిగా తింటున్నాం, ఇన్ని రోజులు ఆ నీలా వంట తినలేకపోయాం అని చెప్పి రోజు నువ్వే వంట చేయొచ్చు కదా డాడ్ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే అప్పుడు అమర్ కోపంగా చూస్తూ ఉంటాడు. రోజు వద్దులేండి డాడ్, ఇలా అప్పుడప్పుడు చేసినా చాలు అని చెప్పి అంటూ ఉంటే, సరే వీకెండ్ అప్పుడు మీకు స్పెషల్గా కొన్ని రెసిపీస్ చేసి పెడతాను అని చెప్పి అంటూ ఉంటే thanks dad అని చెప్పి ఇక అలా పిల్లలు సంతోషంగా తింటూ ఉంటారు. ఒరే అమర్ నువ్వు కూడా తినరా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, వద్దులేమ్మా నేను తర్వాత తింటాను, ముందు మిస్సమ్మకి తినిపించి వస్తాను, తను మళ్ళీ టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమే చూసావా మనోడికి మిస్సమ్మ మీద ప్రేమ ఎలా పొంగిపోతుందో అని చెప్పి, అందుకే వాళ్ళిద్దరినీ దగ్గర చేయాలని కావాలని నీలాని ఊరికి పంపించేశాను, నీకేమో అది అర్థం కాక నా మీద మండిపడ్డావని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, అవునండి నిజంగా మీ ప్లాన్ సూపర్గా వర్కౌట్ అవుతుంది అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, అబ్బా వంటలు గుమగుమలాడిపోతున్నట్టున్నాయి, ఎలాగైనా సరే వీళ్ళందరూ తినేసి వెళ్ళిన తర్వాత దొంగతనంగా అయినా సరే వెళ్ళి మొత్తం తినేయాలని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. అమర్ బాగీ కోసం అని చెప్పి భోజనం తీసుకొని వెళ్తాడు. ఇక అలా బాగీ కోసం భోజనం తీసుకొని వెళ్ళిన తర్వాత కిటికీలో నుండి ఆరు ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. మొదట అమర్ స్పూన్తో బాగీకి తినిపిస్తూ ఉంటాడు. బాగీకి తినడానికి కష్టంగా ఉండడంతో అమరే తన చేత్తో స్వయంగా తనకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే ఇక ఆరుకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. సడన్గా బాగీకి పొలమారుతుంది. తనకి దగ్గొస్తూ ఉంటే అప్పుడు అమర్ బాగీకి మంచినీళ్ళు తాగిస్తాడు. చూసారా గుప్తా గారు, ఆయన ఎంత ప్రేమగా తనకి తినిపిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, భర్త ప్రేమగా భార్యకి సేవలు చేస్తున్నాడు, ఇందులో ఏముంది బాలిక అని చెప్పి అంటూ ఉంటే, నా బాధ మీకు అర్థం కాదులేండి అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అమర్ బాగీకి ప్రేమగా తినిపిస్తూ ఉంటే బాగీ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది.
నేను ఇప్పుడే వస్తాను మిస్సమ్మ అని చెప్పి అమర్ ప్లేట్ పెట్టడం కోసం అని చెప్పి కిందకి వస్తూ ఉంటాడు. మామయ్య గారు చెప్పింది నిజమే, ఆయనతో ఇలా సేవలు చేయించుకుంటూ ఉంటే ఎంతో బాగుంది, కానీ జీవితాంతం ఇలా ఆయన ప్రేమను పొందే అదృష్టం నాకు లేదు. ఇలా ఈ కొద్ది రోజులైనా ఆయన ప్రేమను నేను పొందగలుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అలా బాగి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అర్ధరాత్రి పూట మనోహరికి బాగా ఆకలిగా అనిపిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అందరూ నిద్రపోయిన తర్వాత వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నవన్నీ కూడా తినేసేయాలి, బాగా ఆకలిగా ఉంది, ఆకలితో నాకు నిద్ర పట్టడం లేదు అని చెప్పి మనోహరి అందరూ లైట్స్ ఆఫ్ చేసి పడుకున్న తర్వాత మెల్లిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. ఇక అలా అమర్ చేసిన వంటలు ఏమైనా మిగిలిపోయాయేమో అని చెప్పి చూసేసరికి మొత్తం కూడా ఖాళీగా ఉంటాయి. కొంచెం కూడా మిగిల్చలేదు, మొత్తం తినేశారు అని చెప్పి పోనీ స్నాక్స్ ఏమైనా ఉన్నాయేమో చూద్దామని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. ఇక అక్కడ కూడా ఏమీ ఉండవు. అబ్బా ఆకలిగా ఉంది, ఇంకెప్పుడు కూడా ఇలా తొందరపడి ఉపవాసం అని అస్సలు కమిట్ అవ్వకూడదు అని చెప్పి మనోహరి తనని తాను తిట్టుకుంటూ ఇక అలాగే వెళ్ళి మంచం మీద పడుకుని ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న ఆరు, చూసారా గుప్తా గారు, ఆ మనోహరికి ఎటువంటి శిక్ష పడిందో, అది తీసుకున్న గొయ్యిలో అదే పడింది. నా కూతుర్నే చంపాలనుకుంటుందా? ఇన్ని రోజులు అది అనాథగా ఉన్న నాతో చిన్నప్పటి నుండి కలిసి పెరిగిందని చెప్పి ఏదో ఒక మూలన దాని మీద సాఫ్ట్ కార్నర్ ఉండడం వల్ల నేను దాన్ని ఏమీ చేయలేకపోయాను. కానీ ఇది ఇంత రాక్షసురాలని, మా ఆయన్ని సొంతం చేసుకోవడం కోసం నా పిల్లలను కూడా చంపడానికి వెనకాడదని తెలిసిన తర్వాత చూస్తూ ఊరుకోవడం నా వల్ల కావడం లేదు గుప్తా గారు. దానికి రోజుకొక టార్చర్ చూపిస్తాను, ఈ ఆరు అంటే ఏంటో దానికి చూపిస్తాను అని గుప్తాతో ఆరు అంటూ ఉంటుంది. నీకు కేవలం పౌర్ణమి రోజు తప్ప ఇతర రోజుల్లో శక్తులేవి ఉండవు కదా బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఇకప్పుడు ఆరు, ఆ ఒక్క పౌర్ణమి చాలు గుప్తా గారు, ఈ ఆరు అంటే ఏంటో ఈసారి ఆ మనోహరికి చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఈ బాలిక మళ్ళీ ఏం చేయుచున్నదో అని చెప్పి గుప్తా కంగారు పడిపోతూ ఉంటాడు. మరోవైపు అమర్ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి అలా బెడ్ మీద కూర్చొని ఉంటుంది. బాగీకి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. ఒసే బాగి, మనం కలిసి చాలా రోజులు అవుతుంది కదా, ఒక్కసారి బయటకు రావే కలుద్దామని చెప్పి అంటూ ఉంటే, లేదే ఇప్పుడు నేను రాలేని పరిస్థితి, నాకు చిన్న యాక్సిడెంట్ అయింది, కాలు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యాయి అని అంటూ ఉంటే, అయ్యో అవునా, మరి నీకు పనులు చేసుకోవడానికి ఇబ్బందిగా అనిపించడం లేదా అని చెప్పి బాగీ వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది.
నాకు సంబంధించిన పనులన్నీ మా ఆయనే దగ్గరుండి చూసుకుంటున్నారు. చివరకు బ్రష్ చేసుకోవాలన్నా సరే ఆయననే పిలవమని చెప్పారు, వినిపిస్తుందా అంటూ బాగి ఫోన్లో అంటూ ఉంటే, నువ్వు అంతలా అరవాల్సిన అవసరం లేదు, నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు అర్థమైంది రా అంటూ ఇక ఫోన్ పెట్టేసి బాగిని తీసుకెళ్ళి అమర్ బ్రష్ చేస్తాడు. ఇక అలా బ్రష్ చేసుకుంటున్నప్పుడు బాగి స్టిక్కర్ పోవడంతో, ఒక చిన్న హెల్ప్ చేస్తారా అండి, నా మొహానికి స్టిక్కర్ లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఈ టైంలో స్టిక్కర్ పోయినా ఏం కాదులే అని అమర్ అంటూ ఉంటాడు. అది కాదండి, పెళ్ళైన వాళ్ళు స్టిక్కర్ లేకుండా ఉండకూడదు, కొంచెం బొట్టు పెడతారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమరే బాగీ నుదుటిన బొట్టు పెడతాడు. ఇక బాగీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత నువ్వు ఇక్కడే ఉండు మిస్సమ్మ, నేను టిఫిన్ తీసుకొని వస్తాను అని చెప్పి అమర్ కిందకి వచ్చి టిఫిన్ తీసుకొని బాగీ దగ్గరికి వస్తూ ఉంటే అమర్ యూనిఫామ్లో ఉండడం చూసి, ఎక్కడికి రా యూనిఫామ్ వేసుకున్నావు, అమ్మాయికి అలా ఉంటే నువ్విప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్తావు, నువ్వు వెళ్ళిపోతే అమ్మాయిని దగ్గరుండి ఎవరు చూసుకుంటారని చెప్పి కావాలనే అమర్ వాళ్ళ నాన్నగారు ఒక వారం రోజుల పాటు ఆఫీస్కి పూర్తిగా సెలవు పెట్టేసే అని చెప్పి అంటూ ఉంటే ఇక అమర్ చేసేదని లెక్క ఆఫీస్కి లీవ్ పెట్టి బాగీని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఈ వారం రోజుల్లో వీళ్ళిద్దరూ దగ్గరైపోతే బాగుండని చెప్పి ఇక అలా అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తూ ఉంటారు. మరోవైపు రామ్మూర్తి బాగీకి యాక్సిడెంట్ జరిగిన విషయం తెలుసుకుని పరుగున ఇంట్లోకి వస్తాడు. అమ్మ బాగి, అమ్మ బాగి అని చెప్పి ఆయన పిలుస్తూ ఉంటే, రండన్నయ్య గారు, మమ్మల్ని క్షమించండి, మిస్సమ్మకి మా వల్లే ప్రమాదం జరిగింది, అమ్ముని కాపాడబోయి మిస్సమ్మ ప్రమాదంలో పడిందనగానే, అయ్యో మీరు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటండి, బిడ్డ ఆపదలో ఉంటే తల్లిగా తన ధర్మాన్ని తను చేసింది అంతే కదా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. మిస్సమ్మ పైన గదిలో ఉంది, వెళ్ళండి అన్నయ్య గారు అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ చెప్పగానే ఇక రామ్మూర్తి అలా బెడ్రూమ్లో ఉన్న బాగీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. రామ్మూర్తి అక్కడికి వచ్చేసరికి అమర్ ఎంతో ప్రేమగా బాగీకి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు. ఇక అది చూసి రామ్మూర్తి కన్నీళ్లు పెట్టుకుంటూ, బాబుగారు నా కూతుర్ని ఎలా చూసుకోవాలనుకున్నానో అలాగే చూసుకుంటున్నారు, కనీసం నా కూతుర్ని కాలు కూడా కింద పెట్టనివ్వడం లేదు అని చెప్పి, దేవుడా ఇలాగే వీళ్ళిద్దరూ ఒకటైపోతే ఎంత బాగుంటుందో అని చెప్పి అనుకుంటూ ఉంటే, నాన్న నువ్వెప్పుడు వచ్చావు నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. రండి సార్, అక్కడే ఆగిపోయారేంటి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక రామ్మూర్తి లోపలికి వచ్చిన తర్వాత, నీకు అలా జరిగిందని తెలిసేసరికి నువ్వు ఎలా ఉన్నావో ఏంటో అని కంగారుగా పరుగు పరుగున ఇక్కడికి వచ్చాను. కానీ బాబుగారు నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో చూసిన తర్వాత నా మనసుకి చాలా సంతోషంగా ఉంది తల్లి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక తర్వాత రామ్మూర్తి ఏడుస్తూ, మీ అక్కని దూరం చేసుకుని నేను ఇప్పటి వరకు చస్తూ బతుకుతున్నాను తల్లి, నీకేదైనా జరిగితే నేను తట్టుకోలేను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అయ్యో నాన్న నాకు ఏమీ కాదు, అక్క కూడా త్వరలోనే మన దగ్గరికి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్ ఆశ్చర్యంగా, సార్ మీకు మిస్సమ్మ కాకుండా మరొక కూతురు కూడా ఉందని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో రామ్మూర్తి, ఒకప్పుడు ఉండేది బాబు, కానీ నా చేతులతో నేనే నా కన్న కూతుర్ని దూరం చేసుకున్న దురదృష్టవంతుణ్ణి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో రాథోడ్ అక్కడికి వస్తాడు. ఇక రాథోడ్ కూడా రామ్మూర్తి చెప్పేదంతా కూడా వింటూ ఉంటాడు. నా కూతురు మొహం ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదు, పుట్టి పుట్టగానే దాన్ని మా అమ్మ అనాథాశ్రమంలో వదిలేసింది అని చెప్పి అలా రామ్మూర్తి జరిగిందంతా కూడా అమర్కి చెబుతూ ఉంటే, మీరేం బాధపడకండి, మీ అమ్మాయి ఎక్కడున్నా వెతికి పట్టుకునే బాధ్యత నాది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రాథోడ్ అమర్తో, సార్ నాదొక చిన్న అనుమానం సార్, సార్ వాళ్ళ కూతురు మన మేడం ఇద్దరు కూడా సరస్వతి మేడం దగ్గరే పెరిగారు, అమ్మ అనాథాశ్రమంలోనే పెరిగారు, మరి మన మేడమే ఆయన కూతురు ఎందుకు కాకూడదు సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అమర్ అలా అని ఎందుకు అనుకోవాలి రాథోడ్, మనోహరి కూడా అదే ఆశ్రమంలో పెరిగింది కదా, మరి మనోహరి కూడా ఆయన కూతురు అయ్యుండొచ్చు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇక అప్పుడు రాథోడ్ మనసులో ఇటువంటి మంచి అతని కడుపున అటువంటి నరరూప రాక్షసి ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టదు సార్ అని చెప్పి, ఎందుకో నాకు అమ్మగారే ఈయన కూతురేమో అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత అమర్ రామ్మూర్తితో, సార్ ఖచ్చితంగా మీ కూతురు ఎక్కడున్నా వెతికి పట్టుకునే బాధ్యత నాది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.